సంద్రంలో పేక పడవ నెక్కాను, అప్పుల సుడి గుండంలో అడుక్కంటి పోతున్నా, బతకాలని ఆశుంది, సమయం పగ బూనింది, ఎంత గింజుకుంటున్నా శక్తి చాలకుంటుంది, ఈ సంద్రం ఇంకుదాకా ఈదలేకపోతున్నా, ఎండగట్టు చైతన్యం కూడగట్టుకుంటున్నా. ఇది హృదయంలో నుంచి ఆపుకోలేక వచ్చి బుర్రలో నిలక నిలిచిపోయింది అది అన్నట్టు.
ఆరోగ్యం ఎట్లుంది, ఏం పరిస్థితి?
సార్ జైన్ సార్ సార్
జై ఇన్సాన్.
బెల్లం సార్ బాగున్నారా?
బాగున్నా బాగున్నా.
మీ మనవళ్ళు మనవరాలు అంత క్షేమమా?
మనవాళ్ళు మనవరాలందరూ క్షేమం.
క్షేమం. ఎట్లుంది సార్ ఆరోగ్యం? పర్వాలేదు కదా?
ఆరోగ్యం బాగాలేదు బాగాలేదు కానీ నేను బాగాలేదు అనుకోవట్లేదు.
సంతోషం సంతోషం.
బాగున్నది అర్థం కాకుండా నా పని నేను చేస్తూనే ఉన్నా.
అంతే, సహ సహజమే సార్.
ఈ మధ్య ఈ ఈ మధ్య బీపీ ఒకటి, షుగర్ వచ్చింది. ఇంతకుముందు షుగర్ లేదు, బీపీ ఉండే. బీపీ సంవత్సరం అయిన తర్వాత షుగర్ వచ్చింది. ఈ షుగర్ కూడా మందులు వాడుతున్న క్రమంలో ఏమైందో మొన్న అన్కాన్షియస్ అయిపోయినా. పొద్దుటే సండే, ఒక సండే డిసెంబర్లో అన్కాన్షియస్ అయిపోయి ఇక నాకేం తెలియదు. అప్పుడు అందరు ఇంట్లోనే ఉన్నారు, సాగర్ వీళ్ళంతా. ఇంకా నన్ను తీసుకొని హాస్పిటల్ పోదామని ఒక కార్పొరేట్ హాస్పిటల్కి పోతే ఈ కేసు మేము తీసుకోమని చెప్పిండ్రట.
అయ్యో.
చెప్తే అట్లనే సికింద్రాబాద్లో యశోద హాస్పిటల్కి తీసుకెళ్ళారు. వాళ్ళు ఏమేమో టెస్టులు అవి చేసి ఐసీయూలో ఉంచి ట్రీట్మెంట్ స్టార్ట్ చేసిండు. గ్లూకోజులు, పొటాషియము, సోడియము, కాల్షియం అన్నీ తక్కువైపోయినాయని చెప్పి అట్లా చేస్తే ఒక ఆరేడు గంటల తర్వాత నాకు స్పృహ వచ్చింది. అప్పుడు ఇక్కడ ఉన్నా అని అర్థమైంది.
ఇంకా సార్ సహజంగా ఏంటంటే ఏజ్ రీత్యా కూడా ప్రాబ్లమ్స్ వస్తుంటాయి, వాటిని కూడా అధిగమించాలి. నాస్తికుల హేతువాదులకి మానసిక బలం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ప్రకృతి సూత్రాలని ప్రకృతి సూత్రాలు తెలిసినవాడు మనిషి కూడా ప్రకృతిలో అంతర్భాగంగా ఉండేవాడు. మీకు నేను చెప్పేవాడిని కాదు కానీ కాబట్టి ప్రకృతి సూ ప్రకృతిలో
అవునండి, కరెక్ట్. అది బా ప్రకృతిలో భాగమే, దాని పరిణామంలో మనం కలిసిపోతుంది తప్ప ఆగుడు ఉండదు.
కాబట్టి మానవ పరిణామం మనకు తెలుసు, ప్రకృతి సూత్రాలు కూడా మనకు తెలుసు కనుక భయం అంతకంటే ఉండదనేది ఉండదు.
ఉండదు
కాబట్టి మనమే అందరికంటే ఆరోగ్యంగా బతుకుతాం. మనకు భయము, భీతి లేదా స్వర్గాలు నరకాలు అనే భయాలు భీతులు లేవు కనుక స్పష్టమైన అవగాహనతో సామాజిక చైతన్యంతో ఉంటాం కనుక మీలాంటి వాళ్ళకి ఏం కాదు, మీలాంటి వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలి, మీలాంటి వాళ్ళు మాకు ఆదర్శం.
లేవు.
మీ కవితలు లేదా ఆ రోజు ఆ రోజుల్లో మీరు రాసే వ్యాసాలు లేదా కార్మిక ఉద్యమాల్లో మీరు పాల్చు పంచుకు పాలు పంచుకున్నది ఇవన్నీ కూడా మేము స్వయంగా చూసాం. మేము కొత్తగా ఉద్యమాల్లోకి వచ్చేటువంటి క్రమంలో.
ఇల్లీగల్ సమ్మెలు ఎక్కువ చేయించను.
ఒక్క మాట సార్, ఇప్పుడు మీ లాంగ్ టైంలో మీరు మీ లైఫ్లో లాంగ్ టైం సామాజిక జీవితంలో చాలా లాంగ్ టైం వచ్చేసారు మీరు. ఉద్యోగాలు చేశారు, ఉద్యమాలు చేశారు, పోరాటాలు చేశారు. తర్వాత <clears throat> retirement తర్వాత కూడా మీరు ఈరోజు హైదరాబాద్లో కొత్తగూడెం నుంచి, ఖమ్మం కొత్తగూడెం నుంచి హైదరాబాద్ వచ్చి ఈరోజు మీరు ప్రశాంతమైన జీవితాలు గడుపుతున్నారు. నాస్తిక ఉద్యమంలో మీకు ఎట్లా అనిపించింది మీ లైఫ్ స్టైల్?
నాస్తిక ఉద్యమంలో చాలా సాటిస్ఫాక్షన్ ఉంది లైఫ్.
హేతువాద నాస్తిక
మనకున్నా లేకపోయినా, తిన్నా తినకపోయినా ఈ లైఫ్ ఇష్టం అనిపించింది. ఈ ఈ సంతృప్తిగా ఉన్నది. అంటే ఇదంతా కావడానికి నాకు అనిపించేది ఏమిటంటే, నేను సెవెంటీ వన్ సెవెంటీ టూలోనే చైనా సామెత మీకు తెలిసే ఉంటుంది, పిల్లలకి చేపలు పట్టడం నేర్పాలి కానీ వాళ్ళకి మనం పట్టించొద్దు, పట్టి ఇవ్వద్దు, పట్టడం నేర్పాలి అనేది ఇది నేను చదువుకున్నా.
చెప్పండి సార్. తినిపించకూడదు, తినిపించకూడదు, పట్టడం నేర్పించాలి.
అప్పుడు పిల్లలు చిన్న చిన్న పిల్లలు వాళ్ళు అది బాగా నెత్తికెక్కి, అందులో నాస్తికుణ్ణి కాబట్టి, బొగ్గుగని కార్మికుణ్ణి కాబట్టి ఎప్పుడు పోతనో నాకు తెలియదు.
అవును, చాలా దారుణం.
నా తోటి వాళ్ళందరూ పోతూనే ఉన్నారు, నేను చూస్తూనే ఉన్నా. సేమ్ నా డిజిగ్నేషన్ వాళ్ళే. అట్లా పోతా ఉంటే నేను కూడా పోతా. పోతే మరి పిల్లలు ఎట్లా అంటే, ఈ పిల్లలకి నాలెడ్జ్ ఎట్లా రావాలంటే, నేను ఉన్నప్పుడు వాళ్ళకి ఇచ్చేది ఏమిటంటే, దుమ్మొచ్చి మీద పడ్డట్టుగా వాళ్ళకి నాలెడ్జి వచ్చి మీద పడాలి. అంటే వాళ్ళని పంజరంలాగా ఇంట్లోనే ఉంచొద్దు, నేనున్నంతకాలం వాళ్ళని నా వెంట పెట్టుకొని తిరగాలి. అప్పుడు ఆంధ్రప్రదేశ్ అటంతా తిరిగేవని పద్మారావు నాయకత్వం. ఇట్లా ఏ కమ్యూనిస్టు మీటింగులైనా కూడా సిపిఐ, సిపిఎం లాంటి అన్నిటికీ నేను పోయేటి వీళ్ళని బట్టి పెట్టుకొని పోయేవాడిని. వాళ్ళు వినాలా, చూడాలా, సంగతి గమనించాలని. అట్లా చేస్తే వాళ్ళు రాటు తేలుతారు, రేపు బ్రతకగలుగుతారు. అందులో నాస్తికులకు హేతువాదులుగా బ్రతకగలుగుతారు అనేది నాకు ఒక నమ్మకం. వీళ్ళకి ధనం సంపాదించటం మంచిది కాదు, అది సంపాదించితే దాన్ని నిలుపుకోను లేకపోవచ్చు. అందువలన వాళ్ళకి ఎట్లా బతకాలో వాళ్ళే నేర్చుకుంటారు అని అనుకున్నా. అట్లనే నడిపించుకుంటూ వచ్చా. మొత్తానికైతే నాకు డబ్బులు ఏమి మిగల్లేదు. నా నా ఇప్పుడు నా పెన్షన్ ఎంత తెలుసా మీకు? రెండు వేల ముప్పై నాలుగు.
చాలా దారుణం సార్.
రెండు వేల ముప్పై నాలుగు. అది
గవర్నమెంట్ రెండు వేలు ఇస్తాను.
రెండు వేల ఐదులో రెండు వేల ముప్పై నాలుగు అంటే ఎక్కువే అనిపించింది.